రాఖీ పండుగ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ నెలకొంది. సోదరులకు రాఖీ కట్టేందుకు అక్క చెల్లెలు పెద్ద సంఖ్యలో స్వగ్రామాలకు బయలుదేరడంతో బస్టాండ్ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు డిపో మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు. బస్సులు ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. పరిమితికి మించి బస్సులో ప్రయాణికులు ప్రయాణిస్తున్నారని ప్రశ్నించగా ఫుట్బోర్డు ప్రయాణం చేయకుండా ప్రయాణికుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకున్నామని, బస్టాండ్లో ఇలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధిక సిబ్బందిని నియమించామని అన్నారు. ప్రయాణికులను క్షేమంగా వారి గమ్యస్థానాలకు చేర్చడమే ఆర్టీసీ ధ్యేయమని డిపో మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు. రాఖీ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ ఉద్యోగులు రాఖీ పండుగ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులు సహా ఉద్యోగులను సోదరులుగా భావించి రాఖీ కట్టి స్వీట్లు తినిపించి పండుగ వాతావరణంలో సంబరాలు చేసుకున్నారు.
ప్రయాణికులకు ఆర్టీసీ తరపున రాఖీ బంధన్ శుభాకాంక్షలు. ఇక్కడ వేములవాడ బస్ స్టేషన్లో రాఖీ పండుగ సందర్భంగా స్పెషల్ బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికులకు రద్దీకి అనుగుణంగా అన్ని రూట్లలో కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల, వరంగల్, hyderabad మొదలగు రూట్లలో అన్ని రూట్లలో కూడా ఎక్స్ట్రా బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా కూడా అన్ని ఏ రూట్లో ప్రయాణికుల రద్దీ ఎక్కువ ఉంటుందో ఆ రూట్లో అదనపు బస్సు ఏర్పాటు చేసి ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ తరఫున బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాఖీ పౌర్ణమి పండుగ అనేది ఆర్టీసీలో ఒక పెద్ద రోజు. ఇది చాలా పెద్ద బిగ్ డే, బిగ్గెస్ట్ డే అనమాట. అన్ని రూట్లో ట్రాఫిక్ ఉంటుంది, అప్ డౌన్ అన్ని రూట్లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు డ్రైవర్ కండక్టర్స్ కూడా అందరూ కూడా వాళ్ళు వాళ్ళ వీక్లీ ఆఫ్స్లో లీవ్స్ క్యాన్సిల్ చేసుకొని అందరూ కూడా డ్యూటీకి రావడం జరిగింది. వాళ్ళు అన్ని రూట్లో బస్సు ఏర్పాటు చేయడం, వాళ్ళ ప్రయాణికి ఇబ్బంది కలగకుండా పండుగ అయినా కూడా వాళ్ళ డ్యూటీని సక్రమంగా నిర్వర్తిస్తారు. డ్రైవర్ ముఖ్యంగా డ్రైవర్ కండక్టర్ సోదర సోదరి వాళ్ళందరి కొరకు కూడా ఇక్కడ బస్ స్టేషన్లో కూడా ఆ రాఖీ పండుగ ఫెస్టివల్ కూడా జరుపుకుంటున్నాం ఇక్కడే అందరికీ. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా పాపం ఈరోజు జరుపుకోలేకపోవచ్చు, డ్యూటీలో ఉంటారు కాబట్టి. కాబట్టి ఇక్కడే మేము రాఖీ బంధనం పండుగ వాతావరణం ఏర్పాటు చేసి ఇక్కడే కండక్టర్ సోదరి మరియు డ్రైవర్ సోదరులకు అందరికీ కూడా రాఖీలు కట్టడం జరుగుతుంది. అలాగే మా ఎండి గారి ఆదేశానుసారము ఈ రోజు ఏంటంటే చాలా బిజీగా ఉంటుందండి. పాపం లంచ్ చేయడానికి కూడా మనకు ఒక్కసారి అంత టైం ఉండదు. మనకు half an hour lunch time ఇస్తే అక్కడక్కడ కానీ అంత టైం కూడా ఉండదు. ఇంకా ప్రయాణికులు వచ్చి మీద పడుతూ ఉంటారు, బస్సులు నిండుతూ ఉంటే పంపించాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఫుడ్ ప్యాకెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచి హైజీనిక్ ఫుడ్ వేడి వేడిగా వాళ్ళకు ప్యాకెట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ వీలైతే వాళ్ళు అక్కడ భోజనం చేసుకొని మళ్ళీ డ్యూటీ కంటిన్యూ చేసుకుంటారు.
అయితే సార్, ఇప్పుడు రాఖీ పండగ నేపథ్యంలో బస్ స్టేషన్‌లో అయితే జనాలు అధికంగా ఉన్నారు. ఇప్పుడు ఊర్లకు వెళ్ళేందుకు అది పరిమితికి మించి బస్సులో ప్రజ ప్రయాణికులు ఎక్ ఎక్కేందుకు ప్రయత్నిస్తున్నారు. వారి గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా మేము ఇక్కడ ఆర్టీసీ కానిస్టేబుల్ను మన డిపో నుంచి గ్యారేజ్ తరఫున, ట్రాఫిక్ తరఫున ఏడీసీలు, వాలంటీర్లు అందరినీ కూడా ఏర్పాటు చేయడం అండి. ప్రతి పాయింట్ రెండు మూడు ప్లాట్ఫామ్ కలిసి ఒక ఇద్దరు వాలంటీర్లు ఏర్పాటు చేసి ప్రయాణికులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కండక్టర్లు వెనక ఉండి చూసుకొని ప్రమాదం జరగకుండా కూడా చర్య తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఫుట్బాల్ ప్రయాణం జరగకుండా చూసుకొని అందరికీ లోపలికి వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. పండుగ కాబట్టి కొంచెం రద్దీ అధికంగానే ఉంటుంది. ఉన్నా కూడా ఎక్కువ అధిక అధిక బస్సు ఏర్పాటు చేసి వాళ్ళకు ఫుట్బాల్ ప్రయాణం చేయకుండా క్షేమంగా చేరేటట్టుగా అన్ని సాధ్యత చర్యలు తీసుకుంటున్నాము.